మన శరీరంలో నీటి శాతం తగ్గినప్పుడు మనకి దాహం అనే లక్షణం కనిపిస్తుంది. మరి దాహాన్ని తీర్చకుండా మనం ఆహారం కూడా తినేస్తూ ఉంటాం. దాహం వేరు, ఆకలి వేరు. ఈ రెండింటినీ కలిపి ఒకేసారి మనం అందించే ప్రయత్నం చేస్తున్నాం. అందరికీ ఉన్న అలవాటు ఏమిటి? భోజనంతో పాటు మంచినీళ్ళు త్రాగటం. భోజనంతో పాటు నీళ్లు త్రాగారనుకోండి, మీ ఆహార పదార్థాలు నీళ్లు కలిసిపోతాయి పొట్టా ప్రేగుల్లో. నీరు త్వరగా బ్లడ్లోకి వెళ్ళలేదు ఆహారంతో కలవటం వల్ల. అంచేత తినేటప్పుడు నీరు త్రాగితే మీరు త్రాగిన నీరు పొట్టలోనే ప్రేగుల్లోనే ఉండి గంట గంటన్నర రెండు గంటల తర్వాత చేరుతుంది. మెల్లగా దాహం తీరటానికి మీకు గంట గంటన్నర సమయం పడుతుంది. అంచేత తినేటప్పుడు నీళ్లు త్రాగిన వారికి దాహం వెంటనే తీరదు. మరి ఈ తప్పు చేయకుండా తినటానికి ముందే మీరు నీళ్లు తాగారనుకోండి, పది నిమిషాల ముందు తినటానికి లేకపోతే పావు గంట ముందు మీరు నీళ్లు తాగేసేయండి. మీ నీరు ఖాళీ కడుపు మీద ఐదు నుంచి పది నిమిషాల్లో బ్లడ్లోకి వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి కణాల లోపలికి వెళ్ళిపోతుంది. కణాల్లో నీటి శాతం పెరిగిందనుకోండి, దాహం సెంటర్ సప్రెస్ అయిపోయి దాహం పూర్తిగా తీరుతుంది. అంటే తాగిన ఐదు పది నిమిషాల్లో మీ దాహం తీరుతుంది ఖాళీ కడుపు మీద నీళ్లు త్రాగితే. ఆహారంతో కలిపి నీళ్లు త్రాగితే ఈ దాహం తీరటానికి గంట రెండు గంటలైనా దాహం తీరదు. దాహం తీరలేదనిపిస్తుంది, మీరు నీళ్లు తాగుతూ ఉంటారు, పొట్ట పట్టదు. వేసవికాలంలో ఇలాంటి ఇబ్బందిని ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఖాళీ కడుపు మీద ముందు నీళ్లు తాగండి. నీళ్లు త్రాగటం పూర్తయిన పది పదిహేను నిమిషాల తర్వాత మీరు ఏ ఆహారమైనా తినండి. అప్పుడు దాహం అనేది ఎప్పుడూ కూడా వెంటనే తీరుతుంది, మీకు హాయిగా పొట్టలో ఉంటుంది.